మన దేశంలో విధి నిర్వహణను, వృత్తి ధర్మాన్ని ఈ రెండింటిని ప్రతి ఒక్క వ్యక్తి నిబద్ధతతో చేయగలిగితే ఈ దేశంలో మార్పుని ఆపటం ఎవ్వరి తరం కాదు. మరి ఆ రెండు ఎలా ఉంటాయి, వాటికి ఉదాహరణలు ఏంటి అని తెలియజెప్పే ఉదంతాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బడేగావ్ ప్రాంతం. ఆ ప్రాంతంలో యాభై మూడేళ్ల హెడ్ కానిస్టేబుల్ భూపేందర్ తోమర్ ఎప్పటిలాగానే రాత్రిపూట పెట్రోలింగ్ విధులను నిర్వర్తిస్తున్నాడు. ఎవరో వ్యక్తి తీవ్రంగా గాయాల పాలై ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని అతనికి వాకీటాకీ ద్వారా సమాచారం అందింది. సమాచారం అందిన వెంటనే భూపేందర్ తోమర్ తన వాహనాన్ని ప్రమాద స్థలి వైపుకి పరుగులు పెట్టించాడు. అలా వాహనంలో వెళ్తుండగానే ఇంటి నుండి ఒక ఫోన్ వచ్చింది. భూపేందర్ తోమర్ కి ఒక కూతురు ఉంది. ఆమె ఒక ఆసుపత్రిలో సహాయకురాలిగా పనిచేస్తోంది. సంవత్సరం క్రితం ఆమెకు ఎంతో వైభవంగా పెళ్లి చేశాడు. కానీ ఆ కూతురు అనూహ్యంగా మరణించింది అని ఫోన్లో అతనికి చెప్పారు. ఆ వార్త విన్న వెంటనే తోమర్ గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. కన్నీళ్లు ఆగటం లేదు. అయినా సరే తన ఇంటికి మాత్రం వెళ్లలేదు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తి దగ్గరకు వెళ్లాడు. అంబులెన్స్ ఎంతసేపటికి రాకపోవడంతో తన వాహనంలోనే ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయించి అతని ప్రాణాలు కాపాడి ఆ తర్వాత తన ఇంటికి వెళ్లాడు. విధి నిర్వహణలో ఇతని నిబద్ధతను మెచ్చి అక్కడి ప్రభుత్వం భూపేందర్ తోమర్ను సత్కరించింది. ఇదే విషయమై మీడియాతో మాట్లాడుతూ తోమర్ ఏమన్నాడంటే, ఆ రోజు ఒకేసారి రెండు వార్తలు నాకు అందాయి. ఒకటి నా కూతురు ప్రాణాలు కోల్పోయిందని, రెండవది ఇంకొక వ్యక్తి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని. పోయిన కూతురి ప్రాణాలు ఎలాగూ నేను తీసుకురాలేను. కనీసం కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తిని కాపాడగలిగితే వాళ్ల కుటుంబంలో అయినా సంతోషం మిగులుతుంది కదా అన్న ఆలోచనతోనే అలా చేశాను. నా కూతురు లేదు అన్న విషయం నన్ను ఎంతగానో బాధిస్తోంది. కానీ ఆ వ్యక్తి ప్రాణాలు కాపాడినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది అని చెప్పాడు. భూపేందర్ తోమర్ చేసిన పని ఎంతో మందికి ఆదర్శంగా నిలిచింది. అతని మాటలు ఎంతో మందిలో స్ఫూర్తిని రగిల్చాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.